శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి.
ఈరోజు మనము ఈ టాయిలెట్స్ గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఇదివరకే ఒక 2 వీడియోలు చేశాను దీని గురించి. అంటే ఇంటి బయట టాయిలెట్స్ ఎలా ఉండాలి, ఇంటి లోపల టాయిలెట్స్ ఎలా ఉండాలి అనేది చేశాను. కానీ ఇంకా కొంతమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, సార్ టాయిలెట్స్ గురించి ఇంకొన్ని వీడియోలు చేయండి, మాకు క్లియర్గా అర్థం కావట్లేదు అని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు మనము ఈ టాయిలెట్ల గురించి ఇంటి లోపల, ఇంటి బయట కాదు, ఓన్లీ ఇంటి లోపల మాత్రం మనం ఈరోజు తెలుసుకుందాం ఎలా ఉండాలనేది. ఇలా మనము ఒక ఇల్లు ఉందనుకున్నప్పుడు అంటే అది ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా మనకి ఇంటి లోపల toilets master bedroom, children bedroom లేదా కామన్ బాత్రూంలో ఏ విధంగా ఈ మనకు టాయిలెట్స్ రావాలనేది మనము ఈ విధంగా తెలుసుకో. ఎందుకంటే ఇప్పుడు ఈ టాయిలెట్స్ అనేది చాలా మంది అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పడంతో చాలా మంది పాపం కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నారు. అంటే ఎలా కట్టుకోవాలి, ఇలా కట్టుకుంటే దోషం అంటున్నారు, మరి ఎలా కట్టుకుంటే మనకి ఏ దోషాలు రావు అని చాలా మంది అడుగుతా ఉన్నారండి. మనము ఎప్పుడు కూడా యాక్చువల్గా అంటే ఈ టాయిలెట్స్ అనేది ఇంటి లోపల ఉండకూడదు అనేది మనకు శాస్త్రం, ఏ శాస్త్రంలో కూడా ఈ టాయిలెట్స్ గురించి లేదండి. కానీ ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఇవి ప్రతి ఒక్కరికి ఇంటి లోపల అవసరం కాబట్టి ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఇవి కంపల్సరీ అవసరం కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇంటి లోపల టాయిలెట్స్ పెట్టుకుంటా ఉన్నారు. ఒకప్పుడు బహిర్భూమికి వెళ్ళే వాళ్ళు ఎప్పుడైనా కానీ ఇప్పుడు తప్పదు ఇవి. అటువంటి టాయిలెట్స్ మనం మాస్టర్ బెడ్రూమ్లో ఫస్ట్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎక్కడ పెట్టుకోవాలని మనం ఒకసారి దీని గురించి ఆలోచిస్తే ఇలా మనకు ఇలా టాయిలెట్స్ అనేది దాదాపు కామన్గా అందరూ కూడా ఎవరైనా సరే ఎక్కువగా ప్లాన్ ఇచ్చేది ఈ విధంగా ఉంటుంది. ఇలా టాయిలెట్స్ పెట్టుకొని ఇక్కడ ఒక డోర్ పెట్టుకోవడం, చిల్డ్రన్ బెడ్రూమ్లకి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోవడం, ఇది చేయడం మంచిదే ఇది. అలా కాకుండా కొంతమంది దీన్ని ఏం క్రియేట్ చేస్తా ఉన్నారంటే, ఎప్పుడైతే మీరు ఇలా టాయిలెట్ పెట్టారో మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ గా, ఇది ఒక మూల పెరిగిన దోషం ఏర్పడుతుంది అని కొంతమందిని భయభ్రాంతులు చేస్తున్నారండి. ఇది చాలా తప్పు. ఎప్పుడు కూడా ఇలా టాయిలెట్స్ ఉంటే బాత్రూమ్ లో, సారీ బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో ఇలా బాత్రూమ్ ఉన్నంత మాత్రాన ఇది ఏమాత్రం దోషం కాదండి. ఇది ఎప్పుడు కూడా ఏ మూల పెరిగిన దోషం కాదు. ఎందుకంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఒక స్క్వేర్ లో ఉంటుంది. అలాగే ఈ టాయిలెట్ అనేది ప్రత్యేకంగా దానికంటూ డోర్ ఉంటుంది, అదొక స్క్వేర్ లో అదొక రూమ్ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా చూసినా ఇది మూల పెరిగిన దోషం అయితే కాదండి. ఎందుకంటే ఇక్కడ డోర్ లేకుండా, ఓన్లీ ఇలా గోడ లేకుండా ఇలా ఎవరు టాయిలెట్స్ కట్టరు.
టాయిలెట్స్ ఖచ్చితంగా డోర్ ఉంటుంది, గోడలు అడ్డంగా ఉంటాయి. కాబట్టి అది ఎలా పెరిగినట్లు మనం అనుకోవాలి? కాబట్టి చాలా మంది ఇలా ఏదో వినే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పే వాళ్ళు ఎక్కువగా తయారైంటారు. కాబట్టి మీరైతే వాళ్ళ నమ్మకాన్ని మీరు భయపడకండి. ఎప్పుడు కూడా ఇలా టాయిలెట్స్ ఉంటే ఏ మూల పెరిగినట్లు కాదండి, దేనికదే సపరేట్ అయిపోతుంది. కాబట్టి ఇలా మీరు బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు టాయిలెట్స్, ఏమి ఇబ్బంది లేదు. అలా కాకోకుండా ఇంకా కొంతమంది ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో ఆగ్నేయంలో బాత్రూమ్ పెట్టడానికి కొంతమంది సంకోచిస్తూ ఉంటారండి. ఇది ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదండి. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా ఆగ్నేయంలో మనం టాయిలెట్స్ పెట్టుకోవచ్చు అండి. ఎక్కడ ఓన్లీ మనం నైరుతిలో మాత్రమే టాయిలెట్ వద్దంటాము, అంతేగాని ఇలా ఆగ్నేయంలో పెట్టుకోవద్దని మాత్రం ఎవరు చెప్పరు. చాలా మంది ఇక్కడ ఆగ్నేయం కదా సార్, ఇక్కడ పెట్టుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అంటా ఉంటారు. కానీ ఇది ఎగ్జాక్ట్లీ ఆగ్నేయం కాదండి. ఎగ్జాక్ట్లీ ఆగ్నేయం మనకి ఇక్కడ ఈ దిక్కులో వస్తుంది. కాబట్టి ఈ దిక్కులలో ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ దిక్కులను లెక్క పెట్టాలి. కానీ ఇలా మాస్టర్ బెడ్రూమ్ కి ఒక ఆగ్నేయము, చిల్డ్రన్ బెడ్రూమ్ కి ఒక ఆగ్నేయము ఇలా ఉండవండి ఎప్పుడు కూడాను. కాబట్టి ఇదంతా అర్థం చేసుకోండి మీరు. ఇలా ఆగ్నేయంలో మాస్టర్ బెడ్రూమ్ లో ఆగ్నేయంలో టాయిలెట్ బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదండి. ఇంకా ఒకటి, వీటన్నిటికన్నా ఈ అనుమానాలే వద్దు, ఎవరు చెప్పినా ఏమి వద్దు, మనకి అన్నిటికన్నా మంచిది ఇంకా ఎవరు మన ఇంట్లోకి వచ్చినా టాయిలెట్ గురించి పేరు పెట్టకూడదు అనుకున్నప్పుడు ఇలా మాస్టర్ బెడ్రూమ్కి ఇలా డోర్ పెట్టేసుకుంటారు. ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు టోటల్ గా ఇలా బాత్రూమ్ తీసేసుకోండి. ఇలా టోటల్ గా బాత్రూమ్ తీసుకొని ఇక్కడ అంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో డోర్ ఉంటుంది, డోర్ పక్కన వచ్చేసి డ్రెస్సింగ్ రూమ్, అలాగే బాత్రూమ్. అంటే టోటల్ గా ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు టోటల్ గా ఒక రూమ్ ఏర్పడుతుందండి. ఇంక ఇలా ఉన్నప్పుడు మీ ఇంట్లోకి ఎవరు వచ్చినా కూడా మీ టాయిలెట్ గురించి ఎవరు ఏం మాట్లాడరండి, దీనికి తిరుగులేదు. కాబట్టి ఎవరైనా సరే మీరు కుదిరితే మాత్రం మీ మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా పెట్టుకోండి. డ్రెస్సింగ్ అలాగే టాయిలెట్ ఇదంతా ఒకే లైన్ లో ఒకే గోడకు వచ్చే విధంగా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ విధంగా పెట్టుకోండి చాలు. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని భయపడి మాత్రం మీరు టాయిలెట్స్ ని ఇంట్లోంచి తీసేసి మరి ఏదో బయట పెట్టుకోవాలని ఇలా ఆలోచించకండి. ఎందుకంటే అనవసరంగా మరి డబ్బు వేస్ట్, టైం వేస్ట్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇలా టాయిలెట్స్ మీరు ఎక్కడైనా మాస్టర్ బెడ్రూమ్ లో బయటకైనా పెట్టుకోవచ్చు, లోనికైనా పెట్టుకోవచ్చు. ఇవి ఏ మూలలో పెరిగిన దోషం కాదండి. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకుండా హ్యాపీగా ఇలా బాత్రూమ్స్ కట్టుకోవచ్చు అండి, ఏం ఇబ్బంది లేదు. Thank you, thank you so much.